Welcome to Adam news. ఇప్పుడు చూస్తున్నాం బ్రేకింగ్ న్యూస్. ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గం కొండపల్లి మున్సిపాలిటీ ఇబ్రహీంపట్నం సడక్ రోడ్డు నందు గత ప్రభుత్వంలో సుమారు 1250 ప్లాట్లు ఇల్లు లేని పేదవారికి ఇవ్వడం జరిగింది. వారు ఇల్లు కట్టుకోవడానికి విడతల వారీగా 1,80,000 కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. సుమారుగా 900 మంది ఇల్లు కట్టుకుని నివాసం ఉంటున్నారు. కానీ వారికి కావాల్సిన మౌలిక సదుపాయాలు, రోడ్లు, డ్రైనేజీలు, మంచినీటి వసతి కల్పిస్తామని గత ప్రభుత్వంలో చెప్పారు. కానీ చేయలేదు. గత అసెంబ్లీ ఎన్నికల్లో కూటమి తెలుగుదేశం తరపున పోటీ చేసిన వసంత కృష్ణప్రసాద్ మరియు వారి సతీమణి మేము గెలిచిన 6 నెలల్లో మీకు మౌలిక సదుపాయాలు కల్పిస్తామని చెప్పారు. గతంలో కూడా మేము ఎమ్మెల్యేగా ఉన్నాం, కానీ మాకు పని చేసే అవకాశం ఇవ్వలేదు అని గెలిచి 13 నెలలు అవుతున్నా మమ్మల్ని పట్టించుకునే నాథుడే లేరు. ఎన్నిసార్లు మున్సిపల్ కమిషనర్ కి, మున్సిపల్ చైర్మన్ కి, స్థానిక ప్రజాప్రతినిధులకు చెప్పినా లాభం లేదు. మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశంలో వసంత కృష్ణప్రసాద్ 300 మంది బూడిద లారీ డ్రైవర్ సమస్య ప్రస్తావిస్తూ అవసరమైతే నా సొంత నిధులు 2.8 కోట్లు ఇస్తానని చెప్పారు. మరి మేము గత 3 సంవత్సరాలుగా 2000 మంది ఇబ్బందులు పడుతున్నాం. మాకు మీ సొంత నిధులు 1 కోటి రూపాయలు ఖర్చు పెట్టి ముఖ్యమైన సమస్య రోడ్డు వేయండి సార్.
నమస్కారం అండి. నా పేరు అవనిగడ్డ జ్యోతి. మేము జగనన్న కాలనీలో ఉంటున్నాము. మాకు అసలు రోడ్లు లేవండి. మాకేంటంటే వర్షం వచ్చిందంటే, ఈ రోజు వర్షం వచ్చిందంటే తెల్లారి నడవలేము. ఎందుకంటే పిల్లలు స్కూల్కి వెళ్తే పడిపోతున్నారు. మళ్ళీ మొన్న మా అత్తగారికి సీరియస్ అయ్యి హాస్పిటల్కి తీసుకెళ్తే వచ్చి వెళ్ళేటప్పుడు మా ఆయన మా అమ్మాయి చేతుల మీద తీసుకెళ్లారు. వచ్చేటప్పుడు చనిపోతే కూడా బండి రాలా, అంబులెన్స్ రాదు, నీళ్లు లేవు. ఈ రోజు వర్షం పడిందంటే తెల్లారి అసలు మనుషులు నడవలేరు. మా అత్తగారికి అంత బాగోపోయినా అంబులెన్స్ రాలేదండి. మీరు మొన్న 300 బూడిద లారీలకి 3 కోట్లు కేటాయిస్తానన్నారు. మాకు 1 కోటి కేటాయించారంటే మా బాధలు పోతాయండి. ఎమ్మెల్యే గారు మీకు నమస్కారం అండి. మాకు ఈ బాధలు తీర్చండి కొంచెం. పోయినసారి మీరే ఉన్నారు, ఇప్పుడు మీరే ఉన్నారు. మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను, నా నమస్కారం అండి. మీరు మాత్రం ఇదొకటి చేయండి. మా పిల్లలు స్కూల్కి వెళ్తే మొన్న పడిపోయారండి బురదలో. ఏమంటారంటే బురదలో పంది దొర్లు చూడు అలా అయిపోయింది మా పిల్లల పరిస్థితి. స్కూల్కి వెళ్ళలేక వర్షం అన్ని రోజులు ఇంటికాడే పిల్లల్ని స్కూల్కి వెళ్ళరు, వెళ్ళాలంటే నడవలేరు బురద. ఒక్కసారి మీరు వర్షం వచ్చిన రోజు ఇటు వచ్చి చూడండి ఎమ్మెల్యే గారు అండి, ఒకసారి వచ్చారంటే తెలిసిపోద్ది మీకు మా బాధలు ఎంత బాధపడుతున్నామో మీకు తెలుసుద్ది. అసలు మేము తట్టుకోలేకపోతున్నామండి ఈ బాధలు. నీళ్లు లేవు, మంచినీళ్ళు తెచ్చుకోవాలంటే అక్కడెక్కడికో సెంటర్కి వెళ్ళాలి. క్యాన్ మోసుకురావాలంటే ఈ బురదలో రావాలంటే రాలేరు. బండి మీద తీసుకురావాలంటే బండి ఎగిరెగిరి ఎగిరెగిరి పడుద్ది, గుంటలు ఇవన్నీ మేము తట్టుకునే ఇది మాకు లేదండి. 3 సంవత్సరాల నుంచి ఇదే బాధలో ఉండామండి. మీరు ఒక్కసారి రండండి, చూడండి ఈ బాధలు చూడండి మా బాధలు. మొన్న అసలు మా అత్తగారు అంబులెన్స్ వస్తే మా అత్తగారు బతికేదండి. అంబులెన్స్ రాలే అసలు. చేతుల మీద తీసుకెళ్లారండి మా అత్తగారిని. వచ్చేటప్పుడు చచ్చిపోతే లోపలికి ఆటో కానీ ఏమి రాపోతే మా అత్తగారిని మా అమ్మాయి మా ఆయన చేతుల మీద తీసుకొచ్చారండి. మా బాధలు చూడండి అండి. మీకు నమస్కారం అండి ఎమ్మెల్యే గారండి. చూడండి ఒక్కసారి మా బాధలు చూడండి వచ్చి.
ఎమ్మెల్యే గారు నమస్కారం అండి. ఇక్కడ రోడ్లు వేయాలని కోరుతున్నాము. ఎందుకంటే వర్షం పడ్డప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది. మోకాళ్ళ లోతు నీళ్ళు ఉంటున్నాయి, గుంటలు గుంటలుగా ఉంటుంది. బైక్ మీద వెళ్ళాలన్నా కూడా చాలా ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు నేను చదివేది 10th. కొన్ని కొన్నిసార్లు సెలవులు పెట్టాల్సి వస్తుంది. దానివల్ల అటెండెన్స్ కూడా పోతుంది. స్టడీస్ మిస్ అవుతున్నాం, క్లాసెస్ మిస్ అవుతున్నాం. కాబట్టి కొంచెం చూసుకోవాలని కోరుకుంటున్నాం.
అండి లైట్లు వేయట్లేదు. వానకి పిల్లలు బడికి వెళ్ళలేకపోతున్నారు, బస్సు ఒకటి రావట్లేదు. ఎంత ఇబ్బంది పడుతున్నాం చెప్పండి. మరి ఈ కాలనీకి వచ్చి అసలు అన్నం ఏముంటుందో, కూడేముంటుందో, ఒక నీళ్ళు ఏముంటున్నాయో తెలియట్లేదు. ఎవరూ పట్టించుకోవట్లేదు. కానీ ఇల్లు ఇచ్చారు, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇచ్చారు, బాగానే ఉంది. అది అప్పులు చేసి కట్టుకున్నాం, దానికి అవకాశం లేదు. రాళ్ళు పోసుకుంటున్నాం, దానికి అవకాశం. లైట్ పోయిందండి, పాములు వస్తున్నాయండి ఇళ్లలోకి. మన పంచాయతీ ఆఫీస్ కాడికి వెళ్తే మాకు సంబంధం లేదంటున్నారు. దానికి పరిష్కారం ఏంటి చెప్పండి మరి.
మా బాధ అర్థం చేసుకోనండి. మాకు రోడ్లు వేయండి త్వరగా. బురద వల్ల మేము పడిపోతున్నాం, పాములు కూడా వస్తున్నాయి. స్కూల్కి వెళ్తానికి చాలా ఇబ్బంది అవుతుంది.
గౌరవనీయులైన ఎమ్మెల్యే గారికి మా మనవి. మేము చెప్పేది ఏంటంటే అండి, మేము ఇక్కడ జగన్ కాలనీలో ఫ్లాట్స్ ఇచ్చారు. కట్టుకున్న 3 ఇయర్స్ అయింది కట్టుకొని, ఇది 4th year. కనీసం మాకు ఏ ఫెసిలిటీస్ లేవండి. కనీసం వాటర్ ఫెసిలిటీస్ లేవు. వర్షాలు వస్తే రోడ్లు బురద, చాలా కష్టాలు పడుతున్నామండి. పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు రోజు, ఎంత వర్షమైనా సరే అట్లాగే బురదలో స్కూల్కి వెళ్తూ వస్తూ ఉన్నామండి. వాటర్ తెచ్చుకోవాలన్నా ఇబ్బంది అవుతుంది మాకు. కనీస వసతులు ఏమీ లేవు. హాస్పిటల్స్ వసతులు కూడా ఏమి లేవండి. కనీసం ఎమర్జెన్సీ ఏదైనా వస్తే మేము అట్లాగే ఇంట్లోనే ఉండిపోతున్నాం. కానీ కనీసం ఎక్కడికి వెళ్ళటానికి కూడా అవకాశం లేకుండా అయిపోయింది. ఎమ్మెల్యే గారు మా బాధలు ఆలకించండి. కనీసం వర్షాలు వస్తే పాములు అన్నీ కూడా అసలు చుట్టేస్తున్నాయి. ఇంత బురదలో కూడా మేము తిరుగుతున్నామంటే అది గ్రేట్ అండి. ఇన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నాము. ఎవరు కూడా అధికారులు వచ్చి చూస్తున్నారు కానీ, చూసి వెళ్తున్నారు కానీ ఏం పట్టించుకోవట్లేదండి. కనీసం రోడ్డు సౌకర్యం, ఒక్క రోడ్డు అయినా, ఒక్క మెయిన్ రోడ్ అయినా వేయాలని మేము కోరుచున్నామండి.
ఆ రోజు పట్టా లేకుండా అన్నారు. అప్పులు చేసి ఇల్లు కట్టుకున్నామండి. ఈ రోజు రోడ్లు లేవు, పంపులు లేవు. బళ్ళు వస్తుంటేనేమో మాకు చేతులు పడిపోతున్నారు బల్ల మీద జనం. చాలా ఇబ్బందులు పడుతున్నాం మేము. మరి ఇప్పుడు ఏంటి మా పరిస్థితి? అప్పుడు ఎమ్మెల్యే ఉండాలా లేదా? ఇప్పుడు మరి మా గురించి ఏం పట్టించుకోవట్లేదు మీరు. ఏదీ లేదు. పంపులు అంటే వాటర్ can తెచ్చుకుంటున్నాము. వాన వస్తే నడవటానికి కాలు పెడతానికి చోట్లేదు. ఏ నాయకులు రావట్లేదా ఇప్పుడు? మా పరిస్థితి ఏంటండి?
అమ్మా, ఎవరు రావట్లేదు ఇక్కడికి.
ఇది బండి మీద స్కూటీ మీద కూడా మంచినీళ్ళు తెచ్చుకున్నా కూడా పడిపోతున్నాయి.
అవును.
2 బాటిల్ 3 బాటిల్ పడిపోతున్నాయి. అలాగే పిల్లలు కూడా పడిపోతున్నారు బండ్ల మీద. ఇలా బ్యాగులు తీసుకొని వెళ్తున్నారు. బ్యాగులు కూడా బురదలో కదా, బైకులు స్కిట్ అయి పడిపోతున్నాయి, దెబ్బలు కూడా తగులుతున్నాయి.
మరి నాయకులు ఎవరు రావట్లేదమ్మా ఇటు?
ఇక్కడికి ఎవరు రావట్లేదండి. అప్పుడేమో ఓట్ల కోసం వచ్చి తీసుకొని వెళ్ళారు, ఓట్లు ఇంటింటికి వచ్చి అడిగారు. ఇప్పుడు అడుగుతానికి కూడా ఎవరు రావట్లే అసలు. పిల్లలేమో పాములు ఇక్కడ ఇంతంతలా పాములు వెళ్తున్నాయండి అసలు. ఇంతంత పాములు వెళ్ళినా కూడా అసలు రావట్లేదు, ఎవరు పట్టించుకోవట్లే. ఎదురుగా ఇల్లులు కూడా లేవు కట్టుకోమని, కొంతమంది కట్టుకోవట్లా. కట్టుకోకపోతే ఆ ఇళ్ళ స్థలాలు పట్టాలు కూడా లాక్కుంటాం అంటున్నారు. ఆ ఇంటి పట్టాలు కూడా లాక్కుంటామని గబగబా అప్పులు చేసి కట్టుకున్నాం. ఇప్పుడు వెళ్తానికి కూడా రోడ్లు లేవు. ఎంత బాధపడుతున్నాం. ఆటో ఒక్క ఆటో వస్తానికి ఎవరికైనా బాగలేదు అనుకో, నాకు బాగోపోయినా ఎవరు రావట్లేదు. ఆటోలు రావటానికి అంత దూరం నుంచి రావట్లేదు కదండి. గ్యాస్ పెట్టేసినా ఎవరు వెళ్ళినా ఎవరికి పిల్లలకి ఇబ్బంది అయినా కూడా రావట్లేదు ఇక్కడికి అసలు.
మా రోడ్లన్నీ బాగా రోతగా ఉన్నాయి. మాకు అసహ్యంగా ఉంది చూడటానికి. దయచేసి మీరు మాకు రోడ్లు వేయండి, మా కాలువలు వేయండి. మా ఇల్లు మాదేనండి. మేము అంతకుమించి మేమేం చెప్పలేమండి. మీరే దయదలిసి మా మీద కనికరం చూపించి మాకు ఏదన్నా కార్యం చేయండి. మమ్మల్ని కనికరించండి, మా మీద దయ చూపించండి.
సెంటు భూములు ఇచ్చారండి. ఆ సెంటు భూములు మేము ఇల్లు కట్టుకోకపోతే లాక్కుంటామన్నారు. కట్టిన తర్వాత మేము అప్పో సప్పో చేసి కట్టుకున్నాం. మా పిల్లలు మా కాడికి రావట్లే, అడవిలో ఉన్నావు నువ్వు, మేము రామంటున్నారండి. ఈ మేమేం చేయాలో అర్థం కావట్లే. వర్షం వస్తే మోకాళ్ళ లోతు నీళ్లు, బయటికి పోలేము రాలేము. నేను ఉండేది ఒక్కదాన్ని, నేనేం తెచ్చుకోలేను, బయటికి పోయి నేను రాలేనండి. నేనేం చేయాలో అర్థం కావట్లేదండి. మా పిల్లలు నా దగ్గరకు రావట్లే, నువ్వు అడవిలో ఉండవని. మా గతి ఏంటి? ఎమ్మెల్యే గారు భార్య వచ్చి హామీ ఇచ్చింది, మీకు రోడ్లు వేపిస్తాం, కాలువలు కడతాం, నీళ్లు తీసుకొస్తామని హామీ ఇచ్చారు. ఆ తర్వాత ఎమ్మెల్యే గారు లేదు, ఆయన మిసెస్ లేదు, ఆయన కింద చేసేవాళ్ళు కూడా మా దగ్గరకు రాలేదండి. మేము ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు. మేము ఇట్లా ఎన్నాళ్ళని బాధపడాలండి? జ్వరాలు వస్తున్నాయి, వర్షం వస్తే బయటికి పోలేము రాలేము, మాకు జ్వరాలు వచ్చి అల్లాడిపోతున్నామండి. ఎమ్మెల్యే గారు మాకు మాట ఇచ్చారు, ఆయన మిస్సెస్ వచ్చి మాకు మాట ఇచ్చింది, నేను వేపిస్తా, మీకు రోడ్లు వేపిస్తా, సైడ్ కాలువలు నీళ్లు నేను చేపిస్తానని మాకు హామీ ఇచ్చిందండి ఎలక్షన్ ముందు. ఆ తర్వాత ఒక్కళ్ళు కూడా మా దగ్గరకు వచ్చి చూసినోళ్లే లేరండి. అది మాకు రోడ్లు వేసి నీళ్లు తెచ్చి మాకు అన్ని సౌకర్యాలు చూడమని ఎమ్మెల్యే గారు కోరుకుంటున్నా, దండం పెడతాను ఎమ్మెల్యే గారికి.
ఎమ్మెల్యే గారు, మాకు ఇక్కడ చాలా ప్రాబ్లం అవుతుందండి. చిన్న బాబుతో హాస్పిటల్కి వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా సరే మాకు చాలా ప్రాబ్లం అవుతుంది. ఇక్కడ వర్షాలు వచ్చినా ఇబ్బందే. వర్షం వస్తే మేము ఎక్కడైనా ఆగిపోవాలి, ఇంకా రిలేటివ్స్ ఇంటికి అట్లా వెళ్ళాలి. ఎందుకంటే ఇక్కడ పాములు ఉంటాయని మాకు చాలా భయంగా ఉంది. నైట్ అయినా అది పగలైనా సరే చాలా ఇబ్బందిగా ఉంటుందండి. ఇంకా ఇప్పుడు మాకు కావాల్సింది ఏంటంటే ఇక్కడ రోడ్ల సౌకర్యం, డ్రైనేజీ సౌకర్యం మాకు కావాలండి. వాటరు.
ఓకే.
మళ్ళీ చెప్పమంటారా? ఇక్కడ ఇంకా మాకు కావాల్సింది ఏంటంటే వాటరు, రోడ్లు, రోడ్డు సౌకర్యం, డ్రైనేజీ సౌకర్యం కావాలి సార్. ఎందుకంటే మేము ఎక్కడికి వెళ్ళినా సరే ఆగిపోవాల్సి వస్తుంది. అది హాస్పిటల్కి వెళ్ళినా ఇంకెక్కడికి పని మీద బయటకు వెళ్ళినా సరే చంటిబాబుతో రాలేకపోతున్నాం, చాలా ప్రాబ్లం అయిపోతుంది. ఇలా మాకులాగా అంటే మేము ఇప్పుడు చెప్పుకుంటున్నాం, మాలాగా బాధపడే వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు. ఇప్పటికైనా మా బాధ అర్థం చేసుకోండి సార్. ఇప్పటికైనా అర్థం చేసుకోండి సార్ మా ఎమ్మెల్యే గారు. ఇప్పటికైనా అర్థం చేసుకోండి సార్ మా బాధ మా ఎమ్మెల్యే గారు.
మాకు బాగా ఇబ్బందిగా ఉందండి స్కూల్కి వెళ్ళాలంటే.
అమ్మా, ఎలా ఉందమ్మా మీకు ఇక్కడ?
రోడ్లు మొత్తం బురద బురదగా నీళ్ళు ఉంటున్నాయి, మోకాళ్ళ లోతు.
ప్రభుత్వం ఏదైనా ఆదుకోవాలి.
ప్రభుత్వం ఏదన్నా ఆదుకోవాలి.
మీరు వెళ్తున్నారా దానికి డైలీ ఇప్పుడు బళ్ళు?
బాగా ఇబ్బందిగా ఉందండి మాకు. గుంటలు బొంటలు బాగా బళ్ళు వెళ్ళాలన్నా ఏమన్నా పిల్లల ఇబ్బంది, మంచినీళ్ళు తెచ్చుకోవాలన్నా రోడ్లు బాగా గుంటలు గుంటలు నీళ్ళు బాగా ఉంటున్నాయి అసలు. అది అసలు రోడ్లు చూడండి ఎలా.